నాగపంచమి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? కాలయవనుడు అనే సర్పం గరుడతో యుద్ధం చేసి ఓడిపోయే సమయంలో తప్పించుకొని యమునా నదిలో దాక్కుంటాడు. అప్పటి నుండి ఆ నది మొత్తం విషంతో నిండిపోతుంది. నీటి కోసం ఎవ్వరు అక్కడికి వచ్చినా కూడా వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్లే వాళ్ళు కాదు. అలా ఒకరోజు కృష్ణుడు తన స్నేహితులతో దాగుడు మూతల ఆట ఆడుతూ ఉండగా కృష్ణుడి స్నేహితుడు యమునా నది వైపు వెళతాడు. దాహం వేయడంతో ఆ నీటిని తాగుతాడు. తాగిన వెంటనే ఒళ్ళంతా విషంతో నిండిపోయి కృష్ణ కృష్ణ అంటూ కలవరిస్తూ చనిపోతాడు. అది తెలుసుకున్న కృష్ణుడు అక్కడికి వచ్చి తన స్నేహితుడు ఒంటిలో ఉన్న విషమంతా కృష్ణుడు తీసుకుని అతన్ని బ్రతికిస్తాడు. అస్సలు ఈ నదిలో ఏం ఉంది అని నదిలోకి వెళ్లి చూడగా అక్కడ 100 పడగలతో కాలయవనుడు ఉంటాడు. రా కృష్ణ రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నిన్ను చంపితే నీ వాహనం అయిన గరుడు కూడా ఆత్మహత్య చేసుకుంటుంది అని అహంకారంతో అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరుగుతుంది. కృష్ణుడు